Welcome to Vision5TV. Triple R సినిమాలో అల్లూరి సీతారామరాజు పాత్రలో నటించడం ద్వారా పాన్ ఇండియా స్టార్ అనే కాకుండా ఏకంగా గ్లోబల్ స్టార్ ట్యాగ్ను రామ్ చరణ్కు దక్కింది. అంతటి పెద్ద సినిమాలో నటించిన తర్వాత చరణ్ నుంచి రాబోతున్న సినిమా ఏంటా అనే అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న సమయంలో శంకర్తో సినిమాను ప్రకటించారు. చరణ్ శంకర్ కాంబో మూవీ తెలుగు, తమిళ భాషల్లోనే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా సినీ అభిమానుల దృష్టిని ఆకర్షించింది. వీరిద్దరు కాంబోలో మూవీ ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అన్నట్లుగా ఉంటుందనే నమ్మకాన్ని ప్రతి ఒక్కరూ వ్యక్తం చేస్తున్నారు. కొన్ని కారణాల వల్ల ఆలస్యమైన గేమ్ ఛేంజర్ సినిమా ఈ ఏడాది డిసెంబర్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. గేమ్ ఛేంజర్ సినిమాకు తమన్ సంగీతాన్ని అందిస్తున్నారు. ఇప్పటికే ఆయన సంగీతం అందించిన ఓ పాట ప్రేక్షకులకు ముందుకు వచ్చింది. చరణ్ కియారా అద్వానీ కలిసి కనిపించిన జరగండే పాటని ప్రేక్షకుల నుంచి మిశ్రమ స్పందన వచ్చింది. ఈ పాట వచ్చిన దాదాపు 6 నెలల తర్వాత ఇప్పుడు రెండో పాటను విడుదలకు యూనిట్ సభ్యులు రెడీ అయ్యారు. మొదటి పాటకి ఆశించిన స్థాయిలో స్పందన రాకపోవడంతో తమన్ అంతకు మించి అన్నట్లుగా తదుపరి సాంగ్తో ప్రేక్షకుల ముందుకు వచ్చేటట్టుగా రాబోతున్నారు. హీరో ఇంట్రడక్షన్ సాంగ్లా మాచా మాచాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఈ నెల 30న పాటను విడుదల చేయబోతున్నారని అధికారికంగా ప్రకటన వచ్చింది. పాట విడుదలను ప్రకటించడం కోసం శంకర్తో కలిసి తమన్ ఒక వీడియోను రూపొందించారు. ఆ వీడియోలో పాట గురించి శంకర్, తమన్ మాట్లాడుతూ, రామ్ చరణ్ ఇంట్రో పాట కోసం ఇద్దరి మధ్య సుదీర్ఘ చర్చ జరిగింది. చాలా చోట్ల నుంచి ఇన్పుట్స్ తీసుకున్నాం. చాలా రీసెర్చ్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి కల్చర్, సంగీతం ఉంది అనే విషయాలను చర్చించాం. ముఖ్యంగా గుస్సడి, కొమ్ముకోయ, తప్పెడగుళ్ళు వంటి విభిన్నమైన సంగీతాన్ని తీసుకున్న అంతకు మించి ప్రేక్షకులకు గేమ్ ఛేంజర్ ద్వారా ఇవ్వాలని అనుకున్నాం. ఇతర రాష్ట్రాల సాంప్రదాయ సంగీతాన్ని సైతం తీసుకున్నాం. అంతకు ముందు ఎవరు ప్రయత్నించిన విధంగా పాటను రెడీ చేశామన్నారు. అన్ని కల్చర్స్కి సంబంధించిన విధంగా మ్యూజిక్ను రికార్డ్ చేయడంతో పాటు పాట రికార్డుకి 2 రోజులు సమయం పట్టింది. శ్రీకాకుళం నుంచి రాయలసీమ వరకు ఉన్న ఫోక్ ఆర్టిస్టులతో కలిసి రికార్డ్ చేశాం. అందరితో రికార్డ్ చేయడం చాలా కష్టమైంది, కానీ ఫైనల్గా అవుట్పుట్ బాగా వచ్చింది. 1000 మందితో షూట్ చేసిన ఈ పాటను చూసి కల్చర్ను ఫీల్ అవడంతో పాటు ఒక సెలబ్రేషన్గా భావిస్తారు. గణేష్ ఆచార్య మాస్టర్ అద్భుతమైన కొరియోగ్రఫీ అందించిన ఈ పాటలో రామ్ చరణ్ డ్యాన్స్ చాలా బాగుంటుంది. చరణ్ గొప్ప డ్యాన్సర్ అనే విషయం తెలిసిందే. ఈ పాటలో గొప్ప డ్యాన్స్ను చూస్తారు. ఒక పూర్తి బీజిఎంకి రామ్ చరణ్ సింగిల్ షాట్లో డ్యాన్స్ చేశారు. ఈ పాట రామ్ చరణ్ ఫ్యాన్స్కి ఇది బిగ్ ట్రీట్లా ఉంటుంది. అనంత శ్రీరామ్ చాలా చక్కని సాహిత్యం అందించారు. దిల్ రాజు గారికి ఇలాంటి ఒక పెద్ద సినిమాను నిర్మించేందుకు ముందుకు వచ్చినందుకు కృతజ్ఞతలు అన్నారు. కనీసం మీ పిల్లలకి హిందూ పేర్లు పెట్టారా? ఒక పాట విడుదల సందర్భంగా దర్శకుడు, సంగీత దర్శకుడు ఇలా చిట్ చాట్ చేస్తూ పాట గురించి వివరించడం అనేది ఐడియా చాలా బాగుంది. ఇద్దరు మాట్లాడిన మాటలతో రా మాచా మాచా సాంగ్పై అంచనాలు భారీగా పెరిగాయి. మరి అంచనాలు అందుకునే విధంగా ఈ పాట ఉంటుందా అనేది చూడాలి. మరి దసరా సందర్భంగా విడుదల తేదీ విషయంపై స్పష్టత వస్తుందేమో చూడాలి మరి.